Hi friends, welcome to Viviktha cooking. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బెల్లం గవ్వలు. స్వీట్ షాప్లో దొరికే ఈ బెల్లం గవ్వలను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. ఈ మైదా పిండిని నేను ముందుగానే జల్లించి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకొని టూ టీ స్పూన్స్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని చేతితో ఒత్తి చూస్తే ఈ విధంగా ముద్దలాగా అయి ఉందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ చిన్న సైజు గోళీల్లాగా పిండి ముద్దలను చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు గవ్వల చెక్కను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క ముద్దను తీసుకొని బొటన వేలితో ఈ విధంగా ప్రెస్ చేస్తూ గవ్వలను ప్రిపేర్ చేసుకోవాలి. మీ దగ్గర ఇలాంటి గవ్వల చెక్క లేకుంటే కొత్త దువ్వెనతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియోలో చూపించిన విధంగా గవ్వలన్నిటిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఈ విధంగా హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గవ్వలను యాడ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని గవ్వలను గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచితే గవ్వలు అనేవి గట్టిగా అయిపోయి అంత చక్కగా కాలవండి. లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ గవ్వలను ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, గవ్వలు అనేవి ఎంత చక్కగా వచ్చాయో. చేతితో ఈ విధంగా తుంచి చూసినా కూడా లోపల కూడా ఎంత చక్కగా కాలాయో. ఇప్పుడు ఈ గవ్వలను పక్కన పెట్టుకొని స్టవ్ పై మరో కడాయి పెట్టి ఒకటిన్నర కప్పు దాకా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న రెండు కప్పుల పిండికి ఒకటిన్నర కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. మీకు కాస్త స్వీట్నెస్ ఎక్కువగా కావాలి అనిపిస్తే ఒక టూ స్పూన్స్ బెల్లాన్ని ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మామూలుగా అయితే ఈ కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిన తర్వాత లేత తీగ పాకం వచ్చేలాగా చూసుకోవాలి. ఈ విధంగా లేత తీగ పాకం వచ్చిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గవ్వలను యాడ్ చేసుకొని పాకం మొత్తం గవ్వలకి పట్టే విధంగా రెండు నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆపుకొని పక్కకు దించుకోవాలి. గవ్వలు అనేవి కాస్త వేడిగా ఉన్నప్పుడే వేరొక ప్లేట్లోకి వీడియోలో చూపించిన విధంగా గవ్వలన్నిటిని వేరు చేసుకుంటూ తీసుకోవాలి. ఇలా తీసుకుంటే గవ్వలు అనేవి అతుక్కోకుండా చక్కగా వస్తాయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. స్వీట్ షాప్లో కొననవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.